లగచర్లపై సర్కారుది రాజకీయం, ఘటనను బీఆర్ఎస్కు ముడిపెట్టడం ఏంటి? ఇది రైతులకు ప్రభుత్వానికి మధ్య సమస్య. పోలీసుల వ్యవహారం తీవ్ర అభ్యంతరకరం. కేవలం బీఆర్ఎస్ పైనే కేసులు పెడతారా? సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం. ఏమేమో చెప్తా ఉన్నాడు మీరు. సో తమ్మినేని వీరభద్రం మధ్యలో బాగా మాట్లాడుతూ ఉన్నాడు. మొన్న మాట్లాడిండు, ఇవాళ మాట్లాడిండు. మొన్న కూడా అట్లనే అన్నాడు ప్రభుత్వం మీద. సో ఇవాళ కూడా మాట్లాడిండు ఆయన. గిరిజనుల పైన దాడి అమానుషం, కడుపు రగిలి లగచర్లలో తిరుగుబాటు, రైతులను తక్షణమే విడుదల చేయాలి, గిరిజన సంఘాల డిమాండ్. లగచర్ల జ్యోతి మరో సినతల్లి. జై భీమ్ సినిమాలో సినతల్లి గుర్తుందా? అమాయకుడైన భర్తను దొంగగా చిత్రీకరించి అక్రమ కేసులో పెట్టి ఠాణాలో వేసి చితక బాదుతుంటే న్యాయం కోసం నిండు గర్భిణి చేసిన పోరాటం మర్చిపోలేం కదా. తన భర్తను పోలీసులు అరెస్టు చేయడం పైన లగచర్ల గిరిజన బిడ్డ నిండు గర్భిణి పత్లావతు జ్యోతి ఇప్పుడు అలాంటి పోరాటమే చేస్తా ఉంది. భూముల కోసం ప్రభుత్వ పెద్దల వేధింపులు, ఇవ్వబోమని తిరుగుబడితే పోలీసుల కేసులు, అర్ధరాత్రి లైట్ తీసేసి మరీ ఇండ్లపై దాడులు, చూడాలని కూడా చూడకుండా కర్కశంగా వ్యవహరించిన కాకీలు, బాధితులు అధికారులను ప్రశ్నించడమే నేరమైంది. కానీ ఈ దౌర్జన్యాలు తప్పులు కూడా కావట. ఇలాంటి సర్కారు ప్రాయోజిత దాష్టికాల మధ్య నిబ్బరంగా నిలబడింది జ్యోతి. భర్త ప్రవీణ్ను పట్టుకెళ్లిన తెగువగా కొట్లాడుతున్నది. ముసలి అవ్వన్ని ఆ గిరిజన తల్లుల్ని చెయ్యి పట్టుకొని పట్నంలో మీడియా ముందుకొచ్చింది. లగచర్ల గుండెకోతను వెల్లడించింది. 11 నెలలుగా తాము చేస్తున్న ఆందోళనను వివరించింది. తమ ఊరికి తమ వారికి న్యాయం జరిగే వరకు ఢిల్లీకి దాకైనా వెళ్తానంటున్నది. పోలీసులు ఎత్తుకెళ్లిన తమ వారి కోసం తల్లడిల్లుతున్న గూడెం గుండెకు గిరిజన తల్లులకు జ్యోతి భరోసా ఇస్తున్నది. ఏ విధంగా అయితే మనము జై భీమ్ సినిమాలో చూసినామో సినతల్లిని, ఆ సినతల్లి లెక్కనే ఆమె కూడా ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడే వాళ్ళ భర్తని ఒక దొంగ లెక్క అరెస్ట్ చేసి తీసుకుపోయి ఆయన రకరకాల చిత్రహింసలు పెడతారు. పాపం చాలా ఆ సినిమా చూస్తే ఏడుపు వస్తుంది. సేమ్ అలాంటి చరిత్రే ఇప్పుడు ఈ బిడ్డది కూడా, ఈ గిరిజన బిడ్డది కూడా. ఈ బిడ్డ కన్నీళ్ళు ఉట్టనే పోవు రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ఈ బిడ్డ కన్నీళ్ళు, ఈ అమ్మాయి అలా పడుతున్నది గర్భిణి అంటే మనము ఈ సమయంలో ఆ బిడ్డను మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటాం ఒక ఆడపిల్లని. ఇవాళ ఆ బిడ్డని ఇప్పుడు హైదరాబాద్లోకి వచ్చి ఆ ప్రెస్ మీట్లు పెట్టి అక్కడ ఇక్కడ తిరిగి అంత బాధపడుతుంది. ఈమె భర్తని ఎత్తుకపోయారు పోలీసు వాళ్ళు. రాత్రి రాత్రి ఇద్దరు ఇంట్లో ఉంటే లైట్లు బంద్ చేసి డోర్లు బద్దలు కొట్టి ఈమె కానుంచి తీసుకొని పోయారు. ఇంత దుర్మార్గం. వాళ్ళు చేసే తప్పేంది? మేము మా భూమి మేము ఇయ్యము అని చెప్పడం అంతే. 100% చెప్తా ఉన్నా కదా, తిరుపతి రెడ్డి అయినా రేవంత్ రెడ్డి అయినా మీకు ఈ గిరిజనుల కన్నీళ్ళు, ఈ కన్నీళ్ళను నిజంగా మీరు కొట్టుకపోతారు 100%. రేపు చూడండి, దీనికి మించినటువంటి ప్రభంజనం రాబోతా ఉంది కొడంగల్ నుంచి. ప్రజలు మీకు ఓట్లేసిన ప్రజలను ఈ విధంగా అరిగోస పెడతారా మీరు?